Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ap assembly సమావేశాల్లో భాగంగా ఆర్థిక శాఖ మంత్రి అయిన పయ్యావుల కేశవ్ గారు అయితే 2.94 లక్షల కోట్ల రూపాయలు అనేవి ఆంధ్రప్రదేశ్ మొత్తం బడ్జెట్ అంటే 2024 నుంచి 2025 ఆర్థిక సంవత్సరం వరకు కూడా ఒక పూర్తి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బడ్జెట్ సమావేశాల్లో మెయిన్గా చూసుకుంటే ఎవరికి ఫస్ట్ ప్రాధాన్యత దొరికిందని మనం మాట్లాడుకుంటే one and only AP deputy CM అయిన పవన్ kalyan గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులైన పవన్ kalyan గారికి ఎక్కువ నిధులు కేటాయించడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖ అండ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఏదైతే పవన్ kalyan గారి శాఖలు ఉన్నాయో 16,739 కోట్ల రూపాయలు కేవలం పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ నీటిపారుదల అభివృద్ధి శాఖ ఏదైతే ఉందో ఆ రెండు శాఖలు కలుపుకొని పవన్ kalyan గారికి అయితే ప్రత్యేకించి ఎక్కువ మొత్తంలో నిధులు అనేవి కేటాయించడం జరిగింది. రాష్ట్ర బడ్జెట్లో పవన్ kalyan గారికి ఫస్ట్ ప్రయారిటీ, ఆయన శాఖలకు ఫస్ట్ ప్రయారిటీ అనే విధంగా 16,739 కోట్ల రూపాయల నిధులు అనేవి విడుదల చేయడం జరిగింది. అంటే పవన్ kalyan గారి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పల్లెలు అంటే గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిని డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా కూడా సమస్యలు 99% సాల్వ్ అవుతాయనే ఉద్దేశంతోనే ఆయన ఒక ప్లానింగ్ మీద ఉన్నారు. మనకి ఆ ప్లానింగ్ కూడా ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే పవన్ kalyan గారు ఏదైతే గ్రామ సభలను పెట్టారో 13,326 గ్రామ పంచాయతీలకు ఒకేసారి గ్రామ సభలు పెట్టి ప్రపంచ స్థాయి రికార్డును కొట్టి దాని తర్వాత ఆ గ్రామ సభల్లో ఏవైతే సమస్యల కింద 30,000 సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా 30,000 సమస్యలు ఒకేసారి, అందులో సీసీ రోడ్లే కానీ, తారు రోడ్లే కానీ, డ్రైనేజీలే కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, లేదంటే మంచినీటి కుళాయిలే కానీ, లేకపోతే ఉపాధి హామీ పనులకు సంబంధించి కానీ, స్కూళ్ళకు సంబంధించి కానీ, ఇలా ఒక గ్రామ పంచాయతీ పరిధిలో ఏవైతే సమస్యలు ఉంటాయో ఈ సమస్యలన్నింటినీ కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా 30,000 సమస్యల్ని గుర్తించడం జరిగింది. ఈ 30,000 సమస్యలకి కూడా పవన్ kalyan గారు దాదాపుగా కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని కోట్ల రూపాయల నిధులను రప్పించుకోవడం జరిగింది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా కొన్ని నిధులు కేటాయించుకోవడం జరిగింది. ఓవరాల్గా మొదటి ఫేసింగ్గా పల్లె పండుగ అనే కార్యక్రమానికి మొదటి ఫేసింగ్గా అక్టోబర్ 14వ తారీఖున శంకుస్థాపన చేసి జనవరి అంటే సంక్రాంతి వచ్చేటప్పటికి ఈ మొదటి ఫేసింగ్లో 30,000 పైచిలుకు పనులు ఏవైతే ఉన్నాయో వాటికి దాదాపుగా 4,550 కోట్ల రూపాయలు పైచిలుకు నిధులు అనేవి కేటాయించుకొని అన్ని పనులు కూడా జరిగే విధంగా పవన్ kalyan గారు అయితే చర్యలు తీసుకున్నారు. అంటే మీకు మొదటి ఫేజ్ కింద చూసుకుంటే దాదాపుగా మీరు సంక్రాంతి వచ్చేటప్పటికే మీ పల్లెటూరులో కొత్త కొత్త రూపురేఖలు అనేవి కనబడతాయి. అవి చిన్నవా పెద్దవా అనేది మనం అయితే చెప్పలేం, కానీ ఖచ్చితంగా మొదటి ఫేసింగ్ కనిపెడతాయి. మళ్ళీ సెకండ్ ఫేజ్ చూసుకుంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి నెల చివరాఖరికి వచ్చేటప్పటికి మళ్ళీ గ్రామ సభలు పెట్టడం, మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే గ్రామాల్లో ఉన్న సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా గుర్తించడం, అవన్నీ కూడా గుర్తించి మళ్ళీ పల్లె పండుగ అనే కార్యక్రమంతో శంకుస్థాపన చేసి దానికి కావాల్సిన నిధులన్నీ కూడా కేటాయించి ఆ అభివృద్ధి పనులన్నీ కూడా మళ్ళీ కేవలం 3 నెలల టార్గెట్ వ్యవధిలోనే ఆ పనులన్నీ కూడా పూర్తి చేసే విధంగా పవన్ kalyan గారు అయితే పంచాయతీరాజ్ శాఖ, మెయిన్గా గ్రామీణ అభివృద్ధి శాఖ ఏవైతే ఉన్నాయో వీటి మీద గట్టి ఫోకస్ చేస్తున్నారు.
అందులో భాగంగా ఆయనకి గట్టిగా సపోర్ట్ ఇచ్చే విధంగా అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ గారి తరపు నుంచి ఎన్ని నిధులు అయితే కావాలో అన్ని నిధులు వస్తున్నాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి కావాల్సిన నిధులన్నీ కూడా ఈరోజు బడ్జెట్లో 16,739 కోట్లు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి శాఖలకే ఫస్ట్ ప్రయారిటీ కింద కల్పించారంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పంచాయతీరాజ్ శాఖలో ఒక పెనుమార్పు అనేది, ఒక కొత్త రూపకల్పన అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఆ దిశగా అడుగులు వేస్తున్నారని మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేకించి రాష్ట్ర బడ్జెట్లో పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం, ఇంత నిధులు కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు.